స్వాగతం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వంలో రాష్ట్రాన్ని సురక్షిత ఆంధ్రగా మారుస్తామని రాష్ట్ర రోడ్డు మరియు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు రాష్ట్ర పర్యటనలో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం లో ఆయన పర్యటించారు ఈ సందర్భంగా రాష్ట్ర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి నూతన గృహ ప్రవేశ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఆస్కారం ఉంది కాబట్టి ఆ లైన్ కూడా ఇచ్చేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది ముఖ్యంగా ఈ అధిక యాక్సిడెంట్ల కారణం మీ అందరికీ తెలుసు ప్రమాదాలు ఎక్కువగా గురవుతున్న కుటుంబాలకు శోభ సముద్రాల్లో ఉండే వాళ్ళకు మేము ఒకటే విన్నమిస్తున్నాం కాబోయే కాలంలో తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో యాక్సిడెంట్ తీసుకు రాష్ట్రంగా చేసేదానికి ప్రభుత్వం రాబోయే ఐదు సంవత్సరాల్లో చర్యలు తీసుకుంటా ఉంది ముఖ్యంగా ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉంటాయో అవన్నీ మేము రేపు వేసే టాస్క్ ఫోర్స్ ద్వారా టోటల్ రాష్ట్రంలో నూట ఐదు నియోజకవర్గాల్లో గత ఇరవై సంవత్సరాల నుంచి అధికంగా ప్రమాదాలు జరిగిన చోట్లు ఏవైతే ఉన్నాయో దానిలో బ్లాక్ స్పాట్స్గా గుర్తించి అక్కడ ఏ విధమైన చర్యలు తీసుకుంటే ప్రమాదాలను నివారణకు ఆస్కారం ఉంటుందో ఆ చర్యలన్నీ చేపట్టేదానికి కూడా రాష్ట్ర రవాణా శాఖ సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏపీఎస్ఆర్టీసీ గత ఐదు సంవత్సరాల నుంచి కుదేలైంది మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎప్పుడూ లేని విధంగా ఆర్టీసీ బస్సు కొనుగోలు విషయంలో ముందుకొచ్చి పద్నాలుగు వందల బస్సులను ఈరోజు రోడ్లపైకి తెచ్చేదానికి సిద్ధమయ్యాం ఇప్పటికే సుమారు ఆరు వందల బస్సులను ఈ రెండు నెలల్లోనే రోడ్లపై నడుపుతున్నామంటే ఒకసారి మీరు గమనించాల ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేశారు ఎక్కడ ఏ విధమైన మంచి జరగకుండా అక్కడ పని అక్కడ పనిచేస్తున్న కార్మికులకు అలాగే సంస్థకు కూడా ఏ విధమైన మంచి పని అనేది ఐదు సంవత్సరాలు జరగలేదు ఇప్పుడు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కార్మికుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అలాగే ప్రయాణికులకు సంబంధించిన విషయాల్లో ఏ విధమైన రాజీ లేకుండా ఏపీఎస్ఆర్టీసీని ముందుకు తీసుకొని పోయేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు రేపు రాష్ట్రంలో రాబోయే బస్సులన్నీ ఈ దేశానికే తలమానికంగా అన్ని గ్రీన్ ఫీల్ గ్రీన్ ఫ్రీగా ఎకో ఫ్రెండ్లీగా ఎలక్ట్రికల్ బస్సులు కూడా కొనేదానికి చర్యలు తీసుకుంటున్నామని మీకు తెలియజేసుకుంటున్నా అలాగే ముఖ్యంగా అందరి మధ్యలో ఉంటుంది తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ ఆ రోజు మేనిఫెస్టోలో మహిళా మూర్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పారు అది కూడా అతి త్వరలోనే తూచా తప్పకుండా మన పొరుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాల మించి ఇక్కడ మహిళా మనులు ఎవరైతే భారీ మెజారిటీతో ఈ రాష్ట్రంలో మాకు పట్టం కట్టారో వాళ్ళందరికీ రుణం తీర్చుకునే విధంగా ఫ్రీ బస్ సౌకర్యం కూడా అతి త్వరలో అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా చివరిగా తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చి మూడు నెలలైంది మీరందరూ గమనిస్తూ ఉన్నారు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పామో అవన్నీ చేస్తూ వస్తున్నా గత రెండు రోజుల నుంచి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మతి స్థిమితం ఉండో లేకుండా మాకు అర్థం కావడంలో ఎక్కడంటే అక్కడ ఈ ప్రభుత్వానిపై అవాకులు చవాకులు ఉన్నాడు ఆయన ఐదు సంవత్సరాల్లో చేయలేంది ఈ మూడు నెలల్లో చేసి చూపించాం సుమారు అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెన్షన్ పెంచిన ఘనత కూడా మా ముఖ్యమంత్రిది ప్రభుత్వాన్ని అని మేము తెలియజేసుకుంటున్నాం అలాగే భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కులాలు మతాలు అని చెప్పి అనుకునేవాళ్ళు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ లేని విధంగా స్కిల్ సెన్సెస్ అనే పద్ధతిని తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఎవరైతే నైపుణ్యతతో ఉండి చదువే కాకుండా చేతివృత్తుల వారికి అయితేనే అందరికీ పని కల్పించేదానికి స్కిల్ సెల్సెస్ కూడా తీవడం జరుగుతూ ఉంది అలాగే లక్షలాది మంది పేదవాళ్లకు ఐదు సంవత్సరాలు కూడు లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలిస్తే గత గత పదహైదు రోజుల ముందు ఎప్పుడూ లేని విధంగా నూరు అన్నా క్యాంటీన్లు తెరిచి పేదవాడికి ఆకలి తీర్చే పద్ధతిలో మా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది అలాగే ఏవైతే హామీలు మేము ఎలక్షన్స్ ముందు మా కూటమి ప్రభుత్వం ఇచ్చిందో అవన్నీ రాబోయే కాలంలో సక్రమంగా ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకుంటాం చివరిగా మొన్న గత నూరు సంవత్సరాల నుంచి ఎప్పుడూ లేని విధంగా విజయవాడకు వరదొచ్చి బుడమేరువాగు పొంగి విజయవాడలో సుమారు మూడు లక్షల మంది జనాలు అష్ట కష్టాలు ఆపసోపాలు పడతా ఉంటే ఇరవై నిమిషాలు కూడా వాళ్ళ కోసం కేటాయించకుండా గత పన్నెండు రోజులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితేనే మంత్రివర్గం అయితేనే సుమారు నూరు మంది ఎమ్మెల్యేలు నూట యాభై మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీల నుంచి కార్మికులు తీసుకొని విజయవాడ ప్రజలకు నేనున్నానంటూ ఆ రోజు హుదూర్ తుఫాన్ ఏ విధంగా వైజాగ్లో సేవలు అందించామో ఈసారి కూడా ప్రజలు తేరుకుండే విధంగా చేసిన ఘనత కూడా మా ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు జాయి